హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం గోరుచిక్కుడు కూరని ఎలా వండాలో నేర్చుకుందాం. ఇవి నీట్గా బాగా కడిగేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది కర్రీ. చూస్తున్నారు కదా, ఈ కర్రీ చాలా సింపుల్గా ఈజీగా బిగినర్స్ చేసినా చాలా బాగా చేస్తారు. ఒక గిన్నెలో సగానికి నీళ్లు తీసుకొని ఇందులో కాస్త ఉప్పు అయితే వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇవి ఎన్ని నేనైతే పావు కేజీ తీసుకున్నాను. ఇలా తీసుకున్న వాటిని చక్కగా స్టవ్ మీద అయితే ఉడికించుకోవాలన్నమాట అండి. చూస్తున్నారు కదా, నేను దీనికోసమని ఒక ఏడు ఏడు పచ్చిమిర్చి ఒక మిక్సీ గిన్నెలో సగానికి ఇలా ముక్కలు చేసి వేసుకున్నాను. మీరు కారం ఎంత తింటే అంత వేసుకోవచ్చండి. దీనికి కావాల్సిన పోపు చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయ, కరివేపాకు, మనం ఏడు మిర్చిని కచ్చాబచ్చా మిక్సీ వేసుకున్నాం కదా, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దీనికి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఈ కూరకి మంచి టేస్ట్. ఇందులో ఫస్ట్ అయితే పచ్చెనగపప్పు వేస్తున్నాను, తర్వాత మినప్పప్పు అయితే వేస్తున్నాను. చూడండి, మినప్పప్పు కూడా చక్కగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకున్నాము. ఒక ఇరవై వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కగా పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ కూరకి ఈ వెల్లుల్లిపాయలు ఎంత బాగా వేసుకుంటే అంత బాగుంటాయి. అలాగే ఎండుమిర్చి కూడా వేసాను. అలాగే కాస్త ఫ్రెష్ కరివేపాకు నేనైతే ఎక్కువే వేసుకున్నాను, మీరు కూడా యాజ్ it ఈస్గా ఇలాగే వేసుకోండి. అలా ఈ పోపు ఎంత బాగా వేగితే అంత టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇందులో నేను ఒక్కటంటే ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను, చిన్నది ఒక ఉల్లిపాయ కూడా వేసేసాను అనమాట. ఈ ఉల్లిపాయను కూడా చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఈ కూర చాలా అంటే చాలా ఈజీ, బిగినర్స్ చేసినా చాలా బాగా చేస్తారు. ఇప్పుడు ఇందులో మనం కచ్చాపచ్చా దంచుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసుకుందామండి. మిక్సీలో వేసాను నేను. ఇది కూడా చక్కగా బాగా వేగాలన్నమాట. ఈ బాగా వేగుతూ ఉండగా మనమైతే ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవైతే వేసేసుకోవాలి గోరుచిక్కుడుకాయలు. ఇప్పుడైతే కాస్త పసుపు అయితే వేస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ పోపుకు తగ్గట్టే ఉప్పు అయితే వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం గోరుచిక్కుడుకాయల్లో ముక్కల్లో ఉప్పు వేసాం కదండి. ఈ పోపుకు సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ పోపు చక్కగా బాగా వేగింది కదా, ఈ పోపు వేగుతుండగా మనం దీనికోసం అయితే నేను ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు అయితే ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ కర్రీని ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే తింటాము.
గోరుచిక్కుడుకాయ మేము తినము అనే పిల్లలు కూడా ఇలా చేసుకుంటే బాగా తింటారండి. చాలా అంటే చాలా ఈజీ. ఇదంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసేసుకుందాము. ఇందులో ఇప్పుడు ఒక కొబ్బరి చిప్పలో సగం, కాయలో సగం మిక్సీ పట్టుకున్నాను నేను. ఈ కూరకు మంచి టేస్ట్ రావాలంటే ఈ పచ్చి కొబ్బరి అయితే వేయాలండి. ఎండు కొబ్బరి అస్సలు వాడొద్దు. చూడండి, ఈ పచ్చి కొబ్బరి నేను వేసేస్తున్నాను. అసలు ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలా మళ్ళీ మళ్ళీ ఇలాగే తింటారు. అబ్బా పిల్లలు చాలా అంటే చాలా బాగుందంటారు. ఇది పప్పు చారు కానీ రసానికి కానీ సాంబార్కి కానీ సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో చిన్న కామెంట్ పెట్టండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు ఫాలో అవ్వకపోతే ప్లీజ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.